నువ్వు పాజిటివ్గా ఆలోచించినాడు. పప్పన్నంలో ఉన్న రుచి, పప్పన్నంలో ఉన్న అప్పడం, పప్పుచారులో అప్పడం వేసుకొని తింటే, మిర్చి ఫ్రై చేసి తింటే, పప్పుచారు, ములక్కాయ పప్పుచారు చక్కగా అప్పడం వేసుకొని తింటే ఎంత హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. నీకున్న దాంట్లో పచ్చడితో హ్యాపీగా ఫీల్ అవ్వు, నీకున్న గంజి నీళ్లతో హ్యాపీగా ఫీల్ అవ్వు, నీకున్న దాంట్లో హ్యాపీగా ఫీల్ అవ్వు, నీకున్నది ఏదో అది దాంట్లో హ్యాపీగా ఫీల్ అవ్వు. దేవుడు ఇంతే ఇచ్చాడు, ఇంతవరకు ఇచ్చాడు, చాలు. సాటిస్ఫాక్షన్, నా సాటిస్ఫాక్షన్. డియర్ ఫ్రెండ్స్, ఎవరికో ఉందని మనకు లేదని, ఎవరికో ఏ అదృష్టం కలిసి వస్తుందని, ఎవరో కొన్ని వందల కోట్లు, వేల కోట్లు, అన్ని కార్లు, ఎంతో లగ్జరీ లైఫ్ పొందుతున్నారని మనం సాటిస్ఫాక్షన్ లేం, వాడి మీద పడి ఏడుస్తున్నాం. నీకున్న దాంట్లో సంతృప్తి పడు అని నీకు దేవుడు భగవంతుడు నీకు ఉన్నదేదో ఇచ్చిస్తే దాంట్లో.